ప్రభు సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించి పాడదగిన గేయం. ఈ విపత్కరమైన పరిస్థితిలో, ఈ గడ్డు పరిస్థితులలో ప్రభువు పైన, ప్రభు సంఘం పైన బురద జల్లబడుతున్న ఈ సమయంలో మన ఆరాధనే మనకు విజయాన్ని అందిస్తుంది. మన కన్నీటి ఆరాధనే ప్రభువులో మనల్ని నిలబెడుతుంది. ఆటంకాలు, అవరోధాలు తీసివేయబడతాయి, కొట్టివేయబడతాయి.
కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోన తోడే లేక, శిలనైన కానే కాక, వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాకా నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన కరుణను బట్టి మనము విశ్వాసంలో కొనసాగుతూ ఉన్నాం. ఈ విశ్వాసం మీద రెండు వేల సంవత్సరాలుగా దాడి జరుగుతూనే ఉంది. క్రీస్తు ప్రభు మీద రెండు వేల సంవత్సరాలుగా బురద చల్లబడుతూనే ఉంది. క్రైస్తవ సంఘం అనేక పొరపాట్లు చేసి ఎంతో అపఖ్యాతి మూటగట్టుకున్నప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున సంఘాన్ని ఇంకనూ నడిపిస్తూ ఉన్నాడు, కాపాడుతూ కొనసాగిస్తూ ఉన్నాడు. కరుణామూర్తి వలె ఈ ప్రపంచాన్ని మర్చిపోక నశించే వారిని వెతికి రక్షిస్తూనే ఉన్నాడు. ఈ సువార్త ప్రభంజనమై పరలోకం నుండి దిగివచ్చిన ఈ సువార్త సర్వలోకమునకు వ్యాపింపజేయబడి ఈ రోజున మాలాంటి కుటుంబాలను, కోట్ల కుటుంబాలను సువార్తతో ప్రభు వెలిగించాడు.
ఆశే మీరై నాలో, నా జీవగమనములోన దారి చూపే నాకు నీ వాక్య వెలుగులలోన, నీలో నివాసమే నాలోని కోరిక, నీ స్నేహ బంధమే సంతోష కానుక, నీలో నిరీక్షణే నా మౌన గీతిక. కాలాలు మారినా నీ ఉంటే చాలిక, కరుణించవా దేవా కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.
ప్రభు నామాన్ని బట్టి ప్రభువును ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రెండు వేల సంవత్సరాల కాల గమనంలో సంఘం మీద అనేక మార్లు దాడి జరిగినప్పటికీ, సేవ మీద అనేక మార్లు ఆరోపణ వచ్చినప్పటికీ దేవుడు కాపాడుతూ వస్తున్నాడు, దేవుడు నడిపిస్తూ వస్తున్నాడు. ప్రభువే మార్గమై ఆయన సత్యము మన జీవితాల్లో నింపుతూ ఆయా కాలాల్లో ఆయా సేవకుల్ని ప్రభువు నిలబెట్టుకొని సేవను విస్తరింపజేస్తూ సర్వలోకానికి ఆయన ప్రేమను వెదజల్లుతూ ఉన్నాడు. ఆ క్రమంలో సంఘమైన మనము మనము చేసిన పొరపాట్లకు దేవుడు మనల్ని దూరం చేసుకోక, మనం చేసిన అవివేక చర్యల వల్ల ప్రభు మనకు దూరమైపోక మనల్ని క్షమిస్తూ నడిపిస్తూనే ఉన్నాడు. ఆయన జీవ గ్రంథమందు రాయబడి ఉన్న వారందరినీ కూడా ఆయన కాపాడుకోవడానికి నడిపిస్తూ వస్తున్నాడు.
చూపి నా చేయి విడువని దేవా, ధైర్యం నాలో నింపి నాతోటి నడిచిన దేవా, నీ సత్య మార్గమే నా జీవ బాటగా, నీ నామ ధ్యానమే నాలోని శ్వాసగా, నీలోనే ఏకమై నీ ప్రేమ సాక్షినై సాగాలి యేసయ్యా నా జీవితాంతము. కరుణించవా దేవా కరుణాత్ముడా నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోనే తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాకా నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా.
Praise Lord.
Praise the Lord.